అన్ని వర్గాల ప్రజలమి జగన్మోహన్ రెడ్డి గారికి అండగుండటంతో పాటు ఈ జిల్లాలో అందరికీ తలలో నాలుగుగా మంచి మనసున్న నాయకుడుగా, అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప నాయకుడుగా ఉండబడినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నను కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
M M MP.
అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మనకి ఒంగోలు ఎంపీగా మనకి పోటీ చేస్తూ ఉన్నాడు. అన్నకి ప్రాంతం కొత్త అనుకుంటున్నారేమో కానీ ఆయనకు ఉండబడినటువంటి అపారమైన తెలివితేటలు, ఆయనకు ఉండబడినటువంటి రాజకీయ చతురత, రాజకీయ విశ్లేషణ అంతా కూడా చాలా గొప్ప అవగాహన ఉండబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకి రావడం అదృష్టంగా భావిద్దాం. ఒంగోలు ప్రజలకు అభివృద్ధిగా అభివృద్ధిగా ఆయనకి కేంద్రంగా మారడానికి అవకాశం ఉంది కనుక గౌరవ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారి గెలుపు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. అది పేద వర్గాల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్లో తమ వంతు పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా వాసన్న గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేసే దగ్గర ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓనా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ దళిత గిరిజన బహుజన సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అది పేద వర్గాల గెలుపు అవుతుంది. లేకు.